ఈరోజు. ఇలా పైన కొంచెం బొడుపుల్లాగా ఉంటాయి కదా కాకరకాయలకు, ఇవి తీసేసి లోపలది ఇది తీసేయాలి. గింజలు ఉంటాయి కదా, అవి తీసేసేయాలి. వీటిని ఇప్పుడు రౌండ్గా కట్ చేసుకోవాలి. దీనిలో ఒక ఆనియన్, మిర్చి, చింతపండు నానబెట్టుకోవాలి ముందే, ఎందుకంటే కాకరకాయ పులుసు కదా మనది. ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ రౌండ్గా. దీంట్లో సాల్ట్, పసుపు వేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, పసుపు ఉప్పు వేసి నానబెట్టినాక ఇలా అవుతుంది. వీటిని కొంచెం చేయితోటి మ్యాష్ చేయాలి, గట్టిగా పిసకాలి. దీంట్లో నుంచి వాటర్ వచ్చుతాయి, అవి తీసేసి మళ్ళీ ఒకసారి ఉప్పేసి కడగాలి. ఒక 3 టైమ్స్ 2 టైమ్స్ ఉప్పేసి కడిగినాం అనుకో, చేదు అనేది అస్సలు ఉండదు. చిన్నపిల్లలు కూడా బాగా తింటారు పులుసు. బాగానే పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు, అవి కొంచెం ఫ్రై అయినాక ఆనియన్స్ వేసుకోవాలి. వీటిని కొంచెం కలిపేసి కొంచెం మగ్గినాయి కదా ఫ్రెండ్స్ ఆనియన్స్. ఇందులో ఫస్ట్ మనము ఉప్పేసి కడుక్కున్నాం కదా కాకరకాయ, ఇది వేయాలి. దీన్ని ఆయిల్లోనే ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలి. అలా అయితే పసుపు వాసన అనేది పోయి కాకరకాయ రుచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇందులో అప్పుడే పసుపు అల్లము అవి ఏం వేయకూడదు, ఎందుకంటే ఫ్రై కావు తొందరగా. ఏం వేయకుండా ఆయిల్లో ఫ్రై చేస్తే తొందరగా ఫ్రై అవుతుంది, బాగుంటుంది. ఇలా ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్ 15 నిమిషాల తర్వాత. 15 నిమిషాలు అయితే ఇలా ఫ్రై అవుతుంది. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, మంచిగా ఇవి కలిసేలా కలుపుకోవాలి. దీంట్లో సాల్ట్ కదా, కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. ఎవరు అంటే మీకు తగ్గట్టుగా మీరు వేసుకోండి.
ఓ 5 మినిట్స్ మగ్గాలి. కారం ఉప్పు వేసినాం కదా. 5 మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ కొంచెం ఇట్లా వస్తుంది. దీంట్లో చింతపండు రసం వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ను హైలో పెట్టుకొని మంచిగా కర్రీ ఉడికేలా చూసుకోవాలి. ఒక 15 మినిట్స్ ఉడుకుతుంది. రెడీ అయింది ఫ్రెండ్స్, చూద్దాం. ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది. చింతపండు వేసినాక ఓ 15 నిమిషాల తర్వాత ఇలా అవుతుంది దగ్గరికి. చూడండి, మంచిగా అయ్యింది. దీంట్లో నేను ఇంట్లో రెడీ చేసింది పొడి, ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ కలిపి చేసింది. పులుసులో వేసుకుంటే సూపర్ ఉంటుంది. కొత్తిమీర కొంచెం, ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాము. చూద్దాం ఫ్రెండ్, చాలా బాగా స్మెల్ వస్తుంది, బాగుంది. అయిపోయింది. ఇప్పుడు ఆఫ్ చేసుకోవాలి. అంతే, కాకరకాయ పులుసు రెడీ. హాయ్, కాకరకాయ పులుసు చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.